Ganapati Bappa Ganapati Bappa Ganapati Bappa.
Morya. Morya. Morya.
Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. వినాయక చవితి పండగని మనందరం అయితే ధూమ్ ధామ్ గా సెలబ్రేట్ చేసుకున్నాం కదండి. వినాయక చవితి పండగకి ఎంత విశిష్టత ఉందో అంతకన్నా ఎక్కువే నిమజ్జనానికి ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే నిమజ్జనం is very famous కదా. రకరకాల ప్లేసెస్ లో రకరకాలుగా, అంటే కొన్ని చోట్ల మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఇలా వాళ్ళ వాళ్ళ పాసిబిలిటీని బట్టి అన్ని రోజులు పూజలు చేసి ఆఖరి రోజున నిమజ్జనం చేస్తూ ఉంటారు కదా. సో మా ఇంట్లో చేసుకున్న వినాయక చవితి పూజ అంతా కూడా మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదండి. ఇవాల్టి వీడియోలో మేం చేసుకున్న వినాయక నిమజ్జనం మీతో షేర్ చేసుకుంటాను. జనరల్ గా అపార్ట్మెంట్ లో మనం నిమజ్జనం ఇలా అంటే అపార్ట్మెంట్ లో ఒక చోట పెద్దగా పెడతారు కదా, అందరం తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. బట్ అన్ఫార్చునేట్లీ మా అపార్ట్మెంట్ లో ఈసారి పెట్టలేదు కాబట్టి ఎవరిళ్లలో వాళ్ళే చేసుకోవాలి. అండ్ మా ఇంట్లో నిమజ్జనం మా ఇంట్లోనే చేసుకున్నాం అనమాట. అండ్ మేము నిమజ్జనం మొదటి రోజే చేసేసామండి. ఎందుకంటే నేను పసుపు బియ్యపిండి కలిపి వినాయక ప్రతిమ రెడీ చేసుకున్నాను కదా, అది ఎక్కువ రోజులు ఉండాలంటే కొంచెం కష్టమే. సో అందుకని మొదటి రోజే చేసేసుకున్నాం అనమాట. మొదటి రోజు యాక్చువల్లీ బయటకు వెళ్ళి వచ్చి ఆఫీస్లో పూజ చేసి ఇట్లాగా చాలా చాలా హడావిడి అయింది. బట్ స్టిల్ రాత్రికి అంటే సాయంత్రం పూజ చేసుకొని రాత్రికి నిమజ్జనం ప్లాన్ చేసుకున్నాం అనమాట. నిమజ్జనం అనగానే పిల్లలకి నాకు అయితే ఎంత ఇష్టమోనండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. లాస్ట్ ఇయర్ అయితే మా అపార్ట్మెంట్ లో పెట్టిన వినాయకునికి నిమజ్జనం అప్పుడు రాత్రి ఒంటి గంట రెండింటి వరకు కూడా డాన్స్ చేస్తూనే ఉన్నాము. బ్యాండ్ అవన్నీ కూడా పెట్టారన్నమాట. ఎప్పుడు ఆరో ఏడో ఆ టైంకి స్టార్ట్ చేసాము డాన్స్ చేయడము. రాత్రి ఒంటి గంట రెండింటి వరకు కూడా చేసామన్నమాట. అసలు అంతసేపు కంటిన్యూస్ గా చేస్తూనే ఉన్నాను నేనైతే. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను లాస్ట్ ఇయర్. సో చాలా బీభత్సంగా ఎంజాయ్ చేశాను అనమాట ఆ రోజు అయితే. బట్ ఈసారి అదంతా ఏం లేదు కాబట్టి ఇంట్లోనే చేసుకోబోతున్నాము. ఇంట్లోనే అయినా సరే మేము కూడా బ్యాండ్ అంటే బ్యాండ్ పెట్టుకోకపోయినా బ్యాండ్ మ్యూజిక్ అయితే పెట్టుకోవచ్చు కదా. సో మ్యూజిక్ పెట్టుకొని మంచిగా డాన్స్లు అయ్యి చేసుకొని ఆ తర్వాతే నిమజ్జనం చేద్దాము అని అనుకున్నాం అనమాట. సో ముందైతే స్వామివారికి నిర్విఘ్నంగా పూజ అంతా బాగా జరిగినందుకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ పిల్లలు మేము అందరము ఇంకా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి పూజనైతే ఫినిష్ చేసుకొని నిమజ్జనానికి అన్ని ప్రిపేర్ చేసుకున్నాము.
అండ్ నిమజ్జనం అనగానే ఏ బకెట్లోనో టబ్లోనో చేయకుండా నేను ఈ ఇత్తడి పాత్రలో చేస్తానండి. ఇది గంగాళం అంటాం చూడండి, ఆ టైప్ లో ఉంటుందన్నమాట. దీని కరెక్ట్ పేరైతే నాకు తెలీదు. ఇది చాలా చాలా స్పెషల్. ఎందుకు అంటే దీనికి ఒక వందేళ్ల పైన చరిత్ర ఉందన్నమాట. ఎందుకంటే ఇది మా అత్తయ్య గారి వస్తువు, మా అత్తయ్య గారికి వాళ్ళ అత్తయ్య గారు ఇచ్చిన వస్తువు అనమాట. సో అలాగా కొన్ని జనరేషన్స్ నుంచి పాస్ ఆన్ అవుతున్న ఒక వస్తువు. సో అందుకని నేను కూడా దాన్ని జాగ్రత్తగా ఉంచుకున్నాను. దీన్ని గంగాళం అంటారా ఏమంటారో నాకు కరెక్ట్ గా తెలియదు, కానీ ఆ పాతది కదండి, అసలు ఎంత వెయిట్ ఉంటదంటే చాలా బరువుగా చాలా స్ట్రాంగ్ గా ఉంటదన్నమాట. ఇన్నేళ్ళైనా సరే అది అలాగే ఉందా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి చూస్తే. ఎందుకంటే ఇప్పుడు వచ్చేవి అంత క్వాలిటీ ఉంటున్నాయా లేవా అవన్నీ పక్కన పెట్టేస్తే అసలు ఎంత బరువు, ఒక చేత్తో లేపాలంటే ఆల్మోస్ట్ ఒక ఐదు కేజీలు ఎత్తినంత బరువు బలంగా పెట్టి లేపాల్సి వస్తుంటది అనమాట. ఒక ఐదు ఫైవ్ కేజీస్ డంబులు ఎత్తినట్టుగా. సో మా అత్తయ్య గారి జ్ఞాపకంగా నేను ఇది అలాగే ఉంచుకున్నా. ప్రతిసారి వినాయక చవితికి నిమజ్జనం చేస్తూ ఉంటాం కదండి, అది ఇందులోనే చేస్తూ ఉంటా అనమాట. ఎప్పుడు ఎకో ఫ్రెండ్లీదే రెడీ చేసుకుంటూ ఉంటాం కదా. మోస్ట్లీ ఇంట్లో తయారు చేసిన వినాయకుడినే ప్రతిసారి కూడా మేము వినాయక చవితికి పూజిస్తూ ఉంటాం కాబట్టి ఆయన్ని నిమజ్జనం చేయడానికి ఇదే బౌల్ యూజ్ చేస్తూ ఉంటా అనమాట. అందుకనే దీన్ని జాగ్రత్తగా అలా ఉంచుకున్నాను. ఓన్లీ వినాయక చవితికి మాత్రం పైనుంచి కిందకు వస్తుంది. మొత్తం అంతా నిమజ్జనం అదంతా చేసేసుకున్న తర్వాత మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పైన పెట్టేస్తాం అనమాట. యాక్చువల్గా దీని లోపల కూడా కళాయి వేసున్నట్టుంది. మరి ఇది వరకు దీన్ని కుకింగ్ కి యూజ్ చేసేవారా ఏంటో నాకు అసలు ఐడియా లేదు, కానీ బట్ చాలా స్ట్రాంగ్ గా అలా చిక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇంక ఇలాగా యూజ్ చేసిన ప్రతిసారి అంటే పూజలో మాతో పాటు మా అత్తయ్య గారు కూడా ఉన్నారు అన్న ఫీలింగ్ వస్తూ ఉంటది అనమాట. సో అందుకని పరోక్షంగా మా అత్తయ్య కూడా మాతోటే ఉన్నట్టు ఈ పూజలో. ఇంకా మా నిమజ్జనం అయితే ఇక్కడ ఫస్ట్ డాన్సులతో స్టార్ట్ అయిందండి. నాకు డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టము. బట్ పిల్లలకి ఇద్దరికి సేమ్ వాళ్ళ నాన్న పోలికలు దిగిపోయినాయి అనమాట. ఇద్దరికి కొంచెం కూడా రాదు. అసలు వాళ్ళు వేసే స్టెప్పుల్లోనే చూడండి, ఏదన్నా కొంచెమన్నా రిథమిక్ గా వేస్తున్నారా, అరే అక్కడ ఉన్న బీట్ ఏంటి, నువ్వు వేసే స్టెప్ ఏంట్రా అని చెప్పి నాకు చాలా నవ్వు వస్తుంది వాళ్ళిద్దరూ చేస్తుంటే. కానీ నాకు మాత్రం చాలా ఇష్టం చేయడం, అందుకని నేను మాత్రం మంచిగా చేస్తుంటా. వాళ్ళకి చేయాలని ఉంటది కానీ బాడీలో ఆ రిథమ్ లేదేమో అనిపిస్తుంది అనమాట. బల్బు పెట్టు, ట్యాప్ తిప్పు, ఈ స్టెప్పులు ఉంటాయి చూడండి, అట్లాంటివి అయితే బాగా చేస్తారు.
ఇంకా నిమజ్జనానికి ఇక్కడ వాటర్ అంతా రెడీ చేసుకున్నాను కదండి, దానిలో గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు, పూల రేకులు అన్ని వేసా. అండ్ అలాగే మా ఇంట్లో గంగాజలం ఉందన్నమాట, ఆ గంగాజలం కూడా కొద్దిగా వేసాను. అండ్ నిమజ్జనానికి ఇక్కడ ఇలాగ సెట్ చేసుకున్నాను కదా. అండ్ ఈ బౌల్ చూసిన ప్రతిసారి మా అత్తయ్య గారి గురించి మాట్లాడుకుంటాం అనమాట. మామూలుగా కూడా ఇంట్లో చాలా సార్లు అత్తయ్య గారిని తలుచుకుంటూ ఉంటాను, చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. మా అత్తయ్య గారిలో ఒక చాలా స్పెషల్ క్వాలిటీ ఉందండి, అది ఇంతవరకు నేను వేరే వాళ్ళు ఎవరి దగ్గర చూడలేదు. అదేంటంటే ఎవరి గురించి అయినా సరే చెడుగా లేదా నెగిటివ్గా చెప్పడం అసలు ఎప్పుడు వినలేదండి ఎవరి గురించి. అంటే జనరల్గా మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అత్తయ్య గారు నేను కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ చుట్టాల గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, ఇలా ఎవరి గురించి అయినా సరే, మా చుట్టాల గురించి, మా ఫ్యామిలీ గురించి, ఎవరి గురించి అయినా సరే ఎప్పుడూ ఒక నెగిటివ్ మాట వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏదైనా తప్పుగా చెప్పడం అన్నది అసలు ఎప్పుడూ వినలేదన్నమాట. మనం మనం క్యాజువల్గా చాలాసార్లు మనం కూడా మాట్లాడుకుంటూ ఉండొచ్చు, మనకు తెలియకుండానే, మన అక్క చెల్లెళ్ళు, అమ్మ నాన్న, ఫ్రెండ్స్ తోటి అలాగే ఏదైనా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. కానీ అసలు మా అత్తయ్య గారు అన్ని సంవత్సరాల్లో ఎప్పుడు ఎవ్వరి గురించి నెగిటివ్గా మాట్లాడడం అనేది అసలు నేను విననే లేదు. Which I found like very rare and very special quality. నేను అదే నేర్చుకోవాలి అని అనుకుంటాను. నాకు ఎవ్వరి గురించి నెగిటివిటీ వద్దు, ఎవ్వరిలోనూ నెగిటివ్ నాకు వద్దు, నాకు కనపడదు, నేను ఎవరి గురించి మాట్లాడను నెగిటివ్గా అని నాకు నేను అనుకుంటూ ఉంటాను అనమాట. అండ్ అలాగే మా పద్ధతి ఇదే, నువ్వు ఇలాగే చేయాలి అని కూడా నాకు ఏనాడో చెప్పలేదండి. నీకు ఎలా నచ్చితే అలా చేయి. మా అత్తయ్య గారు కూడా పూజ is very personal అని నమ్ముతారనమాట. ఎందుకంటే అత్తయ్య కూడా ఎప్పుడు స్నానం చేస్తే అప్పుడు ఒక వస్త్రం అంటే ఒక పట్టు చీర ఒకటి దేవుడి రూమ్లోనే ఉండేది. స్నానం చేసి రాగానే ఆ చీర కట్టుకొని దాంతో పూజ చేసుకొని దీపం వెలిగించి మళ్ళీ మామూలు బట్టలు వేసుకునేవారు అనమాట. అంటే ఒక దీక్షా వస్త్రం టైప్ అని అనుకోండి. మామయ్య గారు కూడా అంతే, ఇప్పటికీ ఒక పట్టు పంచ పెట్టుకుంటారు, స్నానం చేసి రాగానే పట్టు పంచ కట్టుకుంటారు, ఆయన చైర్లోనే కూర్చొని అక్కడే ధ్యానం చేసుకుంటారు, హనుమాన్ చాలీసా చదువుకుంటారు, అన్నీ చేసుకొని మెడిటేషన్ అన్నీ చేసుకొని అప్పుడు ఆ పట్టు పంచ తీసి మడత పెట్టి మంచి బట్టలు వేసుకుంటారు అనమాట. సో అత్తయ్య మావయ్య ఇద్దరు వాళ్ళ పూజ ఇద్దరిది ఇద్దరిది కూడా చాలా డిఫరెంట్, అండ్ అలాగే నాది కూడా చాలా డిఫరెంట్. సో నాకు కూడా ఎప్పుడు చెప్పేవాళ్ళు కాదు ఇలాగే చెయ్యి ఇలాగే ఉండాలి అని ఎప్పుడు చెప్పేవాళ్ళు కాదు. నీకు ఎలా నచ్చితే అలాగే చేసుకో, పూజ అనేది నీకు ప్రశాంతతనివ్వాలి, నీకు ఎలా అలవాటు ఉంటే అలా చేసుకో అని చెప్పేవాళ్ళు అనమాట. అంత మంచి అత్తగారికి నేను ఇచ్చే ట్రిబ్యూట్ ఏంటో తెలుసా అండి? ఆమె పంచప్రాణాలైన మామయ్య గారిని అండ్ ఆమె పిల్లల్ని, అంటే మా వారిని, నా ముగ్గురు ఆడపడుచుల్ని ప్రేమగా జాగ్రత్తగా చూసుకోవడం. మామయ్య గారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఆయనకి టైం ప్రకారం అన్నీ చేసి పెడుతూ అందరినీ సంతోషంగా హ్యాపీగా ఉంచేలాగా నా బాధ్యతలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని సక్రమంగా నిర్వర్తించడమే నేను మా అత్తగారికి ఇచ్చే ట్రిబ్యూట్ అని నేను ఫీల్ అవుతూ ఉంటా. ఆమె ఎక్కడున్నా సరే చూసి ప్రశాంతంగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి నేను అనుకుంటా. అవే మన పిల్లలకు శ్రీరామ రక్ష అని నేను అనుకుంటానండి.
మా బుజ్జి గణపయ్యకి ఇంకా మంచిగా డాన్స్లు వేసుకొని బ్యాండ్ పెట్టుకొని, ఆ, అలాగే మాకు తోచినట్లుగా ఊరేగింపులాగా చేసుకొని నలుగురం కలిసి ఇంకా నిమజ్జనం చేద్దాము అని చెప్పి ఆ రెడీ అయ్యాము. అక్కడ వెళ్తుంది ఎలా బొమ్మరా. మేము నలుగురం ఇంకా నిమజ్జనం చేయడానికి అక్కడ కూర్చొని ఆ, అన్ని ఆ, మొత్తం పక్కనున్న పువ్వులు అవన్నీ తీసేసుకుంటున్నాం అనమాట. అండ్ మావయ్య గారేమో సోఫాలో కూర్చొని చూస్తున్నారు, ఎందుకంటే మేము కింద కూర్చొని చేసుకుంటున్నాం కదా, మావయ్య గారు కింద కూర్చోలేరు. అండ్ మావాడు చూసారు కదా అక్కడ ఎలకుంది అని అంటే ఆ అని చేయి తీసేస్తున్నాడు. ఎలకంటే నిజం ఎలక అనుకు అంటే సడన్ గా అలా అనగానే నిజం ఎలక అని అనుకున్నాడు. కానీ మనం గణపయ్య దగ్గర మూషికాన్ని కూడా పెడతాం కదండి, అది అన్నాను అనమాట నేను. సో ఇంకా నలుగురం కలిసి ఆ గ- బొజ్జ గణపయ్యని గంగమ్మ ఒడికి అయితే చేర్చాము. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా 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 మోరియా.
ఇంకా ఈ సంవత్సరం వినాయక చవితి అంతా కూడా చాలా బాగా నిర్విఘ్నంగా అందరం కలిసి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి వచ్చే సంవత్సరానికి మరింత బాగా చేసుకునేలాగా ఆశీర్వదించి తండ్రి నన్ను దండం పెట్టుకొని నలుగురము ఇంకా నిమజ్జన కార్యక్రమం అయితే ఫినిష్ చేసేసాము. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మేమే చేసుకున్నా సరే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అందరం కూడా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడతో కార్యక్రమం అయిపోయిందని అనుకుంటున్నారా? మొత్తం అన్ని సర్దుకునే కార్యక్రమం దగ్గర ఉన్నాం అనమాట. ఎందుకంటే పూజకి కానీ ఏదైనా పండగకి కానీ అన్ని డెకరేట్ చేసుకోవడానికి రెడీ చేసుకోవడానికి ఎంత టైం పడుతుందో మొత్తం అన్ని మళ్ళీ తీసుకొని సర్దుకోవడానికి కూడా అంతే టైం పడుతుంది కదండి. యాక్చువల్గా అంతకన్నా ఎక్కువ టైమే పడుతుంది. బట్ నేను ఇంతకు ముందు చెప్పాను కదండి, ఒక త్రీ డేస్ అంటే వినాయక చవితి పండగ మూడు రోజులు మా మెయిడ్ రాలేదన్నమాట, రానని అన్నది. సో అందుకని మొత్తం క్లీనింగ్లు, తుడిచింగ్లు, దులిపింగ్లు అన్ని కూడా మనమే చేయాలి కాబట్టి సో వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా రాత్రికే మొత్తం ఈ సెటప్ అంతా తీసేద్దాము, సో that నాకు మార్నింగే ఇల్లంతా తుడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది అని ఆ, అప్పుడే అన్ని తీసేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే రకరకాల పువ్వులు, పళ్ళు, పత్రి, ఆకులు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ తీసేసుకొని మొత్తం అన్ని ఎక్కడెక్కడ సర్దేసుకొని క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ డేకి ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ అన్ని కూడా ఒకటొకటి తీసుకొని కొన్ని ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నిటిని మళ్ళీ బ్యాగుల్లో పెట్టేసుకొని పైన పెట్టేసుకోవాలి. అండ్ ఆ, లైటింగ్వి ఇవన్నీ ఒక సెపరేట్ బ్యాగ్ లో అలా ఏటికవి సార్ట్ అవుట్ చేసి పెట్టుకుంటా అనమాట. అన్ని పైన పెట్టేస్తా కదా, సో అన్ని తీసేస్తున్నాం ఇంకా. అండ్ ఏ పూజకైనా పండక్కైనా ఎంతో ఇష్టంగా ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఫుల్ ఎక్సైట్మెంట్ తోటి డెకరేషన్ కానివ్వండి, ప్లానింగ్ కానివ్వండి, ఇవన్నీ చేసుకుంటూ ఉంటా కదా. అండ్ అవన్నీ అసలు తీయాలని అనిపించదు అనమాట. తీయాలి, ఎక్కడెక్కడ పెట్టేయాలి అంటే అసలు చేతులు రావు అనిపిస్తుంది నాకు. అండ్ మా బుజ్జి గణపయ్యనైతే అసలు నిమజ్జనం చేయాలని అనిపించలేదు. చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నాడో అనిపించిందో, అంటే ఒక చిన్న బేబీని చూస్తున్నట్లుగానే అనిపించింది అనమాట. అసలు నిమజ్జనం చేయాలనిపించలేదండి నాకు. కాకపోతే మూడు రోజుల వరకు ఉంచడానికి ఆ విగ్రహం విత్ స్టాండ్ అవుద్దా లేదా తెలీదు, పిండి దీపంగా పిండి ప్రతిమ కాబట్టి ఆ ఇంకా నిమజ్జనం చేసా అనమాట ఫస్ట్ డేనే. అండ్ ఇంకా అందరూ చూసారు కదండి, మొత్తం మా బాయ్స్ హాస్టల్ అంతా పనిలో పెట్టాను. అందరూ క్లీనింగ్లు సర్దింగ్లు అన్ని చేస్తున్నారు. మొత్తం అన్ని ఎక్కడెక్కడ తీసేసి, అండ్ ఇది హాల్లోనే సెటప్ వేసుకున్నాను కదా, సో that తీసేస్తే ఇంకా నెక్స్ట్ డే తిరగడానికి అందరికీ కొంచెం కన్వీనియంట్ గా ఉంటదని మొత్తం అన్ని తీసేసా. అండ్ పిల్లలు ఇద్దరు కూడా హెల్ప్ చేస్తున్నారన్నమాట. వాళ్ళు యాక్చువల్లీ ఆ రోజు టోర్నమెంట్కి వెళ్ళొచ్చారు. పడుకోనరా అంటే సరే నీకు హెల్ప్ చేసి పడుకుంటా మమ్మీ అని చెప్పారు. సో ఒకడు ఇక్కడ అన్ని క్లీన్ చేస్తుంటే ఒకడేమో ఇక్కడ అన్ని ఫ్లవర్స్ అవన్నీ ఏ బ్యాగ్ లో ఆ బ్యాగ్ లో అన్ని సార్ట్ అవుట్ చేస్తున్నాడు అనమాట. మొత్తానికి అందరం కలిసి వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేసుకున్నామండి. అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till take care and bye.